నా ఒక్కదాని గురించి కాదు, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. నేను ఒక్కదాన్ని కాదు. నాలుగు వేలు పెంచాను, ఆయన కూడా ఇచ్చాడు. తిని తినలేదు అనకూడదు. ఆయన కరెక్ట్ మనిషి, ఆయన మంచి మనిషి కాదని అనకూడదు. ఇవాళ అయిపోయింది ఈయన వచ్చాడని. అందరూ మనకు ఒకటే, ఆయన ఒకటే ఈయన ఒకటే. కానీ పరిపాలన బిడ్డ చిన్న పెద్ద అందరు బాగుండాలి, అదుపులో ఉండాలి, దేశం అంతా బాగుండాలి. ఒకరికొకరు ఆదుకోవాలి, ఒకరికొకరు పలుకుండేది. ఆయనప్పుడు ఏంటి కొట్టుకోవటాలు తన్నుకోవటాలు, ఆయన ఏం చేస్తాడు అన్నట్టు ఉండేవాళ్ళు. ఈయన కొంచెం కరెక్ట్లో పెట్టాడు, దానికి మంచి కలిగింది నా చెబుతున్నాను. నాకు ఇలాగే ఉండాలని నా కోరిక. ఈ పేటంతా ఒకటే.
చెప్పిన మాటలు నిలబడతారా? నిలబడ్డారా నిజంగా? నాలుగు వేలు పింఛన్ చేసి మాట చెప్పిన నిలబడ్డాడా చంద్రబాబు నాయుడు?
ఇచ్చేసాడు, ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఆయన ఇచ్చాడు కానీ ఆయన ఇవ్వలేదని నేను అనలేదు. ఆయన దొంగ మాటలు మాట్లాడి నేను అనకూడదు. ఆయన కూడా పెంచాడు, నేను కూడా పెంచాడు. కాదంటే జనాలకి ఆ జగన్ ఏం చేస్తాడు అన్నట్టు పొడుచుకోవడం తన్నుకోవటం, ఆడపిల్లలు ఏమన్నా ఆడేం చేస్తాడులే అన్నట్టు. ఈయన అట్లా కాదు, ఎక్కడికాడ తుంచి పెడుతున్నాడు. దానికి కొంచెం భయపడుతున్నారు, అదుపులో ఉండారు కుర్రోళ్ళు కూడా. దాని
లా అండ్ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉందా ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాక?
పర్ఫెక్ట్గా ఉందమ్మా. ఒకరు చెప్పింది కాదు, నేను నాకు చదువు రాదు, నేను ఇంట్లోనే ఉంటాను, నా వరకు నాకు తెలుస్తుంది. టీవీలో టీవీలో ప్రతిదీ చూస్తాంట.
ఆ!
నాకు ఇప్పుడు బాగుందని నాకు అనిపించిందమ్మా నా వరకు.
ఆ! మరి తప్పు చేస్తే ఎవ్వరిని వదిలిపెట్టనని అంటున్నారు కదా!
అంటే చే చేస్తాడు ఉన్నాం కూడా, ఇప్పుడే వచ్చాడు కమ్మా, అన్నీ మన చేతిలో ఉందా. ఆయన వచ్చినాక వరదలు వచ్చినాయి, ఇవన్నీ చెయ్యాలి, అన్నీ చెయ్యాలి కదా ఆయన. అవన్నీ చేసేటప్పటికి నిదానం పడింది.
మీకు నమ్మకం ఉందా?
ఇప్పుడు నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది,
నమ్మకం ఉందా? ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది నాన్న. నా వరకు నాకు బాగానే అనిపిస్తుంది.
ఎందుకంత అభిమానం ఏంటి చంద్రన్న మీద?
అంటే ఒకటి చెప్పనా, ఎవరైనా ఒకటే, చంద్రబాబు నాయుడు అయినా ఒకటే, జగన్ అయినా ఒకటే.
ఓకే,
అది కానీ కొద్దిగా గాలితనము, ఆడపిల్లలు సేఫ్టీగా ఉండాలంటే కొద్దిగా ఇది ఈ పరిపాలన ఉన్నది చెప్పే నేను పెద్దదాన్ని.
యా, అదే అవును,
అది కొంచెము మాలాంటి వాళ్ళు కూడా కొద్దిగా అదుపులో ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా అదుపులో ఉంటారు.
అదే
నోరు బారేసుకోకపోవటము ఇవన్నీ ఉంటాయి కదా పెద్ద చిన్న అని. అది అప్పుడు భయం లేకుండా మా ఎట్లా అంటే అట్లా మాట్లాడు. ఇప్పుడు ఈయన కొంచెం అదుపు చేస్తున్నాడు.
ఎవరు ఎవరైనా రాని ఆడవాళ్ళకి మంచి ఉండాలి అంతే కదా.
అంతే అంతే. ఎవరైనా రాని, ఆయన మనోడు కాదు, ఈయన మనోడు కాదు, ఆయన చుట్టం కాదు, ఈయన చుట్టం కాదు. జనమంతా బాగుంటే మనం బాగుంటాం, మనం ఒక్కరి వరకు చూసుకోకూడదు.
మరి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందా ఆడవాళ్ళకి సురక్షంగా ఉంటుందని?
ఇది కొంచెం కొంచెం కాదు కొంచెం అన్నా చాలా వరకు అమ్మో వీళ్ళు ఏమన్నా అంటారేమో అన్నట్టు ఉంటున్నాము.
అది ఆలోచిస్తాం
అది అప్పుడు అమ్మ ఎవరికి వాళ్ళే, అమ్మో నాయన ఎవరిని నోరు ఎత్తడానికి లేదు. అలా ఉండకూడదమ్మా. దేశం అంతా బాగుండాలా, మనము బాగుండాలా.
అమ్మా. అదేవిధంగా మీలాంటి పెద్దవాళ్ళకి ఈ ప్రభుత్వం ఆలోచన పెద్దవాళ్ళకి నాలుగు వేలు పింఛను ఒకేసారి చేయాలి అంటే చేశారా? వచ్చినాయా?
చేశారు చేశారు చేశారు.
భాష అండి.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న పరిపాలన వచ్చింది, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్లో మనకి రోడ్స్ అనేది మెయిన్లీ ఫోకస్ చేశారో లేదా మీ ఏరియాలో?
మన రోడ్లయితే మొన్న వైసీపీ వాళ్ళేసిందే ఉంది అంతకుముందు వాళ్ళేసింది.
ఓకే ఓకే
మళ్ళీ వాళ్ళే వచ్చి ఏశారు ఇది ఈ రోడ్డు.
ఓకే వైసీపీ ప్రభుత్వం వేసిందంటారు ఇదంతా రోడ్స్ అనేది ఇప్పుడు?
హ్మ్. హుహు. ఇది ఒక్క రోడ్డే ఏసింది.
ఓకే
ఆహ్, అంతకుముందు అంటే ప్యాచ్ వర్కులన్నీ వైసీపీ ప్రభుత్వం ఏసింది.
ఓకే
ఇప్పుడు గవర్నమెంట్ మారింది గదా! ఇంక ఎక్కడ ఇప్పుడు గుంతలు ఉన్నా ఏమున్నా సరే మొత్తం కొత్త రోడ్లు వేయటం అమలు చేస్తున్నారు కదా. అది ఇప్పుడు బాగా
అదే అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని రోడ్లన్నీ ఫినిష్ చేస్తాం ఫినిష్ చేస్తాం తిరుగుతున్నారు కదా, నిజంగా వేస్తున్నట్టు కనబడుతున్నారా, షో కనబడుతుందా మీకు?
లేదండి, వేస్తున్నారు.
అవునా?
వాళ్ళ గవర్నమెంట్ బాగానే ఉంటుంది, వైసీపీ గవర్నమెంట్ కూడా బాగానే ఉంటుంది. ప్రభుత్వం మారింది కాబట్టి ఇంకా వీళ్ళు కూటమి కదా, స్ట్రాంగ్గా ఉంది. మనకి పిఎం గారి నుంచి నిధులు వస్తుంటాయి మనకి.
అదే ఓకే
ఏదైనా సపోర్టు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటేనే మనకి ఏపీలో బాగుంటుంది.
sir, బేసికల్లీ మెయిన్ పాయింట్ ఏంటంటే జగనన్న గారు వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమం పంపించారు, ప్రతి స్టూడెంట్స్కి మంచిగా ఇంగ్లీష్ మీడియం ఇచ్చారు. ఎందుకు ఓటమి పాలయ్యారంటారు?
ఓటమి పాలనేది లేదండి, ఆయన ఫ్యూచర్ ఉన్న విజన్ ఉన్న ముఖ్యమంత్రే, కానీ ఎక్కడో తేడా అయ్యింది అంతే.
అభివృద్ధి డౌన్ అయిందని కొంతమంది అంటున్నారు, నిజమే అంటారు ఈ మాట?
అభివృద్ధి అంటే ఆయన ఒకటే మర్చిపోయాడు, మన ఆంధ్రాకి మొట్టమొదటి కావాల్సింది రాజధాని, అది ఆయన మర్చిపోయారు.
అదే యా ఓకే ఓకే
మూడు రాజధాని పట్టుకున్నారు, అది ఒక్కటి పట్టుకోకుండా అమరావతిని పట్టుకుని ఉంటే ఇవాళ ఆయన ఎక్కడో చూసేవాళ్ళం.
అదే రాజధాని మరి వీళ్ళు ఫోకస్ చేశారు కదా, నిజంగా రాజధాని అనేది అమరావతి the best ప్లేస్లో ఉండిద్ది అంటారా? అన్ని స్టేట్లు అన్ని మన వైపు చూసే రోజు వచ్చిద్ది అంటారా?
వచ్చిద్దాన్ని త్వరలోనే. ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్నే చూసుకోండి, ఇవాళ మనం ఎలా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియాలో వాళ్ళందరూ హైదరాబాద్లోనే వైపు చూస్తున్నారు. ఒక బాలీవుడ్ కానీ ఏదైనా అందరూ అంత డెవలప్ చేసింది ఒక ఎన్టీఆర్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, వైఎస్ఆర్ గారు కానీ, వాళ్ళందరూ తీసి బాగా చేశారు.
అవును ఓకే.
ఇప్పుడు కూడా అమరావతిని అలాగే చేస్తారు. ఈ యొక్క అమరావతినే కాదు, వైజాగ్ని కూడా మనం ఫిలిం ఇండస్ట్రీగా చేసుకోవాలి. ఫ్యూచర్లో మనకి మనకు ఒకటి ఆంధ్రాకంటూ ఒకటి ఫ్యూచర్ ఫిలిం ఇండస్ట్రీ ఉండాలి. మనకి రా ఆర్థిక రాజధాని ఏదని చెప్పుకోవాలంటే ఒక మనకు వైజాగే.
Deputy C M deputy C M Pawan Kalyan గారు ప్రతి స్టేజ్ మీద చెప్తున్నారు కదా, ఫిలిం ఇండస్ట్రీస్ రావాలి, మంచి కంపెనీస్ రావాలి, పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలి, ఏదైనా నేర్పించాలి కొత్తగా అని, వేరే స్టేట్లో ఉన్న స్టూడెంట్స్ మన దగ్గరికి రావాలని ఆలోచనతో మాట్లాడుతున్నారు. Pawan Kalyan గారు చెప్పిన మాటలో నిలబడి అన్ని కంపెనీస్ తీసుకొస్తారని నమ్మకం ఉందా? సినిమా నటుడు కదా.
సినిమా ఇప్పుడు ఆయన సినిమా నటుడు గురించి కాకుండా పక్కన పెట్టండి, ఆయనకు కూడా మంచి మంచి థాట్స్ ఉన్నాయి. ఇలా చేయాలి, ఇలా చేయాలి, మన ఆంధ్రప్రదేశ్ని ఇలా డెవలప్ చేసుకుంటే పైకి వెళ్ళాలి. మనం అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నాం, మనకు అంటూ అసలు రాజధానే లేదు ఇప్పుడు దాకా. తమిళనాడు నుంచి మనం వేరిపోయాం, మనం అనాథ అయిపోయాం. తెలంగాణ నుంచి మనం వేరు పడిపోయాం, మనం అనాథ అయిపోతాం. వాళ్ళకి రాజధాని అప్పచెప్పేస్తున్నాం కానీ మనకు రాజధాని లేకుండా పోతుంది చివరికి.
అవును
ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదటి మనం మనం శంకుస్థాపన చేసింది అమరావతి. దానికి మనం బాగా డెవలప్ చేసుకోవాలి, అందరు సహకరించాలి, అన్ని పార్టీలు కలుపుకుంటేనే మనం ముందుకు వెలుగుతాం.
ఓకే.
ఈ రాజకీయాలను పక్కన పెట్టి ఎంతసేపు రాజకీయాలు, కుల పిచ్చులు, మత పిచ్చులు అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. మనం మన రాజధాని మన ఆంధ్రప్రదేశ్ అని తలెత్తుకునేటట్టు ఉండాలంటే మనం అన్ని పార్టీలను కలుపుకొని ముందుకు వెళ్ళాలండి. అది
నమ్మకం ఉందా సార్ ప్రభుత్వం మీద?
బాగుంది. ఇప్పుడు నా చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వం బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ వైసీపీ గారు వచ్చినా సరే ఆయన కూడా మళ్ళీ ఆయన కూడా ఇప్పుడు తెలుసుకున్నారు ప్రజల యొక్క నాడి, ప్రజలకు కావాల్సింది ఏంటి, అభివృద్ధి, ఒక సంక్షేమం, డెవలపింగ్ కావాలని కోరుకుంటున్నారు.
అవును
ఆయన ఆలోచించింది బాగానే ఉంది, కానీ మూడు రాజధాని అది అది మనకి ఇప్పుడు సరిపోదు.
మన
ఆయన ఏమన్నారు? ఆయన ఏంటంటే ఆయన ప్లానింగ్ మూడు ఒక దగ్గర రాజధాని కంప్లీట్ అయితే త్వరగా డెవలప్ అయింది అయిద్దని చెప్పి ఆయన అనుకున్నారు.
ముందు ఒక రాజధాని ఉండాలి కదా మనకి, రాజధాని అనేది ముందు ఉండాలి. తర్వాత ఇప్పుడు ఆర్థిక రాజధానిగా అలా చేసుకుంటూ పోవాలి మనం.
అంటే జగన్ గారు మూడు రాజధానులు ఎందుకు పెట్టారంటే ఒక రాజధాని పెడితే రేపు తెలంగాణ డివైడ్ అయిపోయినప్పుడు హైదరాబాద్ ఎలా వెళ్ళిపోయిందో అలాంటి ఏమైనా వస్తే అమరావతి కూడా అలా వెళ్ళిపోద్దని చెప్పి భయంతో మూడు రాజధానులు పెట్టానని కొంతమంది కామెంట్ పరంగా అన్నారు. మూడు రాజధానులు అనేది కరెక్ట్ కాదని మీరు అంటారా?
కరెక్ట్ కాదనేది కాదు. అసలు మూడు రాజధాని ప్రస్తావన ఉండకుండా ముందు అమరావతిని మనకు ఒక రాజధాని అనేది ముందు ఏర్పరచుకోవాలి. దాని తర్వాత నుంచి తర్వాత నుంచి ఇప్పుడు హైకోర్టు ఉంది, sub high sub high court అక్కడ కర్నూలులో పెడతాం అలా ఉంటారు. ముందు హైకోర్టు పెట్టుకున్నాక మనం తర్వాత అక్కడ కోర్టు అక్కడ బెంచ్ పెట్టుకుంటూ ఉండాలి, హైకోర్టు బెంచ్ లాగా. ఇలా కూడా ఇది కూడా అమరావతి లాంటి ఇది కూడా మూడు రాజధానులు అనేది తర్వాత ముందు మనం మనకు ఒక సచివాలయం, ఒక హైకోర్టు సుపరిపాలన ఉన్నదంటే పలా ఒక ఒక ముఖ్యమంత్రి గారు పలానా చోట నుంచి పరిపాలిస్తున్నారు అనేది ఉండాలి కదా. సింబల్ ఉండాలి. ఆ సింబల్ లేకపోతే అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అని కాదు. మనం మనము ఇప్పుడు వ్యాపారం కోసం అందరూ వస్తుంటారు, ఎక్కడున్నారో వ్యాపారవేత్తలు వస్తుంటారు. ఒక ఒక సీఎంని మనం కలవాలంటే ఒక చోట ఉండాలి. ఆయన ఒక సచివాలయంలో ఉంటారు, ఈ ఈ హైదరాబాద్లో ఆయన ఉంటుంది, ఒక సీఎం ఇక్కడ ఉంటారు ఆయన అసెంబ్లీలో. ఇక్కడ కూడా విజయవాడలో ఒక అమరావతిలో ఉంటారు సీఎం గారు అనేది ఉండాలి.
అదైనా సరే అభివృద్ధి మీద మెయిన్ ఫోకస్ పెడితే మంచి రోజులు వస్తాయి.
ఉండాలి కంపల్సరీగా అభివృద్ధి మీద పెట్టాలి. కుల రాజకీయాలు కానీ ఈ తర్వాత రాజకీయాల్లోకి తనే ఉండాలి రాజకీయాల్లో అనేది కాకుండా అందరినీ కలుపుకుని వెళ్ళాలి.
Okay sir, thank you.
అది.
Thank you.